హాయ్ అండి, ఈరోజు మనం చికెన్ తందూరి oven ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనం హోల్ చికెన్ తీసుకోవాలండి. ఇక్కడ నేను హోల్ చికెన్ ఇంకా కొన్ని లాలీపాప్స్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాము. చికెన్ మొత్తాన్ని బాగా వాష్ చేసిన తర్వాత ఇలా హోల్ చికెన్ మొత్తం మనం స్మాల్ స్మాల్ కట్స్ పెట్టుకోవాలండి. కట్స్ ఎందుకు పెట్టుకోవడం అంటే మనం ఏదైతే గరం మసాలా పొడి అంతా అప్లై చేస్తామో అది కట్స్ లోపలికి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది, బాగా చికెన్ మొత్తానికి బాగా పడుతుందండి. కట్స్ పెట్టుకున్న తర్వాత మనం చిల్లీ పౌడర్, కొంచెం సాల్ట్, ఆయిల్ అప్లై చేసి మొత్తం చికెన్ మొత్తానికి ఫుల్ ఈవెన్గా అప్లై చేయాలి. ఇక్కడ చూడండి, ఏ విధంగా అయితే రాస్తున్నారో అలాగా మొత్తం చికెన్ మొత్తానికి పట్టేలాగా మొత్తం అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్, కొద్దిగా సాల్ట్, కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని చికెన్ మొత్తానికి మొత్తం అంతా పట్టేలాగా, కట్స్ లోపలికి అంతా వెళ్ళేలాగా ఈవెన్గా మొత్తం అంతా అప్లై చేయాలండి. ఇలా కలిపి పెట్టుకున్న పేస్ట్ మొత్తానికి చికెన్కి అప్లై చేసిన తర్వాత 1 or 2 hours marinate చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పేస్ట్ మొత్తాన్ని చికెన్లోకి వెళ్ళి ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే చికెన్ కూడా కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది.
మనం ఇక్కడ oven చేస్తున్నాం కాబట్టి ఓవెన్లో కొన్ని స్టిక్స్ ఇస్తారు కదండి తందూరి చేయడానికి, వాటికి గుచ్చి పెట్టుకోవాలి ఓవెన్లో. ముందుగా ఓవెన్ని ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ తందూరిని మనం ఓవెన్లో ప్లేస్ చేయాలి. మనం ఇక్కడ తందూరి చేస్తున్నాం కదండి, అందుకే మనం ఇక్కడ మార్ఫీ రిచర్డ్స్ ఓవెన్ అండి మాది, SA14 అనే ఆప్షన్ ప్లేస్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి చికెన్ ఎంత బాగా నీట్గా రోల్ అవుతుంది, మొత్తం అంతా ఎలా కుక్ అవుతుందో. 20 మినిట్స్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో మనం చూస్తూ ఉండాలండి, ఎంతవరకు బాయిల్ అయ్యింది, ఎంతవరకు అయిందని, లేకపోతే మాడిపోతుంది ఒక్కొక్కసారి. చూసారు కదా, అయిపోయిన తర్వాత చక్కగా తందూరి ఎంత బాగా వచ్చిందో, చక్కగా రోస్ట్ అయ్యి బాగా ఉడికింది కూడా చక్కగా. అంతేనండి, చికెన్ తందూరి రెడీ.